హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ని ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు అన్ని ఇంట్లో దొరికే వస్తువులతో ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ని ఎలా చేయాలో చూడాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తవారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో అరకప్పు వరకు సేమియా తీసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ సేమియా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసినట్లయితే సేమియా అనేది ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఆ తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మందంగా ఉండే అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు మునిగే వరకు వాటర్ వేసుకొని 1-2 సార్లు నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. అటుకుల్లో ఉండే డస్ట్ అది పోయేలాగా 1-2 సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత వాటర్ అంతా వంపేసి లైట్గా తడిగా ఉంటాయి కదండి, ఆ తడితోటి ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. 10 నిమిషాల్లో ఇవి సాఫ్ట్గా నానిపోతాయి. ఇలా ఒకటి తుంచి చూసినట్లయితే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా నానినప్పుడు అటుకుల్లో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలుపుకుందాం. ఇందులో ఒక 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక సగం క్యారెట్ని తురుముకొని వేసుకోవాలి. వీటితో పాటు సగం బీట్రూట్ని కూడా తురుముకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న స్పూన్లు కారం, ఇంకా ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటిలోనే ఒక 2 ఉడికించిన బంగాళదుంపలు కూడా వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. బంగాళదుంపల్లో ఉండే తేమ ఇంకా క్యారెట్ బీట్రూట్ తురుము నుంచి వచ్చే వాటర్ వీటితోటే సరిపోతుంది. ఇలా స్మూత్గా ఉండే పిండి ముద్దలాగా కలుపుకొని వీటిని చిన్న చిన్న టిక్కీలుగా చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో టిక్కీలుగా చేసుకొని అన్నింటినీ పక్కనుంచుకోవాలి.
ఇలానే అన్నింటినీ చేసుకొని పక్కనుంచుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో 2 స్పూన్ల వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇక్కడ శనగపిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదాను కూడా యూస్ చేసుకోవచ్చు. మైదా కంటే శనగపిండి అనేది మంచిదని నేను శనగపిండితోటి చేస్తున్నాను. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం, ఇంకా పావు స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని నీట్గా ఉండలు లేకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇది మరీ థిక్గా ఉండకూడదండి, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లు జారుడుగా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కనుంచుకోవాలి. అలాగే మనం వేయించి పక్కనుంచుకున్న సేమియాని ఇలా చేత్తో చిన్న చిన్న ముక్కలుగా అయ్యేలాగా క్రష్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మరి పౌడర్ లాగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా అయ్యేలాగా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సేమియాని క్రష్ చేసుకొని దీన్ని కూడా పక్కనుంచుకోవాలి. ఇలా పూర్తిగా క్రష్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్స్ని తీసుకొని వీటిని ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమంలో డిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా డిప్ చేసుకొని దీనిపైన సేమియాని అద్దుకోవాలి. ఇలానే అన్నింటికి చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రై చేయడం లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెండు వైపులా సేమియాని అద్దుకున్న కట్లెట్స్ని ఆయిల్లో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేమ్ అనేది మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే సేమియా అనేది పైన త్వరగా కలర్ చేంజ్ అవుతుంది, లోపల బాగా ఫ్రై అవ్వదు. కాబట్టి లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయిన వాటిని వేరొక ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. ఇలా ఒక బ్యాచ్ అంతా వేయించుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రాగా మిగిలిన ఈ సేమియాని తీసేసి నీట్గా సెకండ్ బ్యాచ్ అనేది వేసుకోవాలి. లేదంటే ఈ మాడిపోయిన సేమియా ఇలాంటివన్నీ మనం సెకండ్ టైం ఫ్రెష్గా వేసుకునే కట్లెట్కి అంటుకుంటాయి.
ఈ సేమియా అంతటిని తీసేసుకున్న తర్వాత మనం సెకండ్ బ్యాచ్ కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.